హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం ఎవరెవరు చేసుకోవాలి, కలశంలో కొబ్బరికాయ బియ్యం ఏం చేయాలి, గర్భిణీ స్త్రీలు ఈ వ్రతం చేసుకోవచ్చా, నైవేద్యం పువ్వులు ఏం పెట్టాలి, అసలు ఉద్యాపన ఎప్పుడు చెప్పాలి అనే పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయండి. నేనైతే తెలిసిన వారి దగ్గర నుంచి, ఎంతోమంది పెద్దల నుంచి నేను తెలుసుకున్న ఈ ఆధ్యాత్మిక విషయాలైతే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాల్ని మీరందరూ కూడా తెలుసుకోవాలని చెప్పని ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని చేస్తున్నాను. ముందుగా అయితే మనం శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలా చేయాలి అనే విషయానికి వస్తే, ఆషాఢ మాసం ఆఖరిలోనే చాలామంది అయితే ఈ ఇంటిని శుభ్రం చేసేసుకుంటారు. అంటే శ్రావణ మాసం మొదలు కాకముందే చేసేసుకుంటారు. ఒకవేళ అప్పుడు ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే శ్రావణ మాసం మొదలైన తర్వాత కూడా మనకు వచ్చేసి గురువారం కానీ, బుధవారం కానీ, లేదనుకుంటే సోమవారం కానీ, శనివారం, ఆదివారం ఈ వారాల్లో ఎప్పుడైనా మన ఇంటిని శుభ్రం చేసుకోవచ్చండి. మనకి ముందుగా వచ్చే వారాన్ని చూసుకొని శుక్రవారం ముందు రోజు అంటే గురువారం కానీ బుధవారం కానీ ఇంటిని శుభ్రం చేసుకొని శుక్రవారం పూజ అనేది చేసుకోవచ్చు. స్టార్టింగ్ వారం నెల రోజులు చేసే వాళ్ళైతే. ఒకవేళ మేము శుక్రవారాలు మాత్రమే చేస్తాము, మా ఇంట్లో పరిస్థితులు కుదరవు అనుకునే వాళ్ళు ఎవరైనా శుక్రవారం ముందు రోజు కానీ, బుధవారం రోజు కానీ, గురువారం రోజు కానీ ఇంటిని శుభ్రం చేసుకోండి. పూజ చేసుకునే రోజు మీరు ఇంటిని శుద్ధి అయితే ఇలా చేసుకోండి. వరలక్ష్మి వ్రతం ఒకవేళ అంటే నెల రోజులు చేసుకునే వాళ్ళు ఇంటిని ముందుగా శుభ్రం చేసుకున్నా కూడా వారికి కూడా ఈ నియమం అయితే వర్తిస్తుంది. ఆ రోజు పూజ చేసుకునే వాళ్ళు శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతం రోజు కానీ చేసుకునే వాళ్ళు ఒక చొమ్మిని తీసుకొని వాటిలో నీటిని వేసుకొని ఆ నీళ్ళల్లో పసుపుని, గోమూత్రాన్ని, గంగాజలాన్ని, అలానే కొంచెం పసుపుని, ఒక తులసి దళం కానీ వేసుకొని ఆ నీటిలోని మొత్తం ఒక పువ్వు అనేది వేసి ఇంటినైతే ప్రోక్షణ చేసుకోవచ్చు. ఇంటి మొత్తాన్ని చేసుకోవచ్చు, శుద్ధి అయిపోతుంది. ఒకవేళ మా ఇంట్లో గంగాజలం లేదు, గోమూత్రం అవైలబిలిటీలో లేదు, తులసి ఆకులు లేవు అనుకునేవారైతే నీటిలోని పసుపును వేసి అందులో కొంచెం కళ్ళుప్పు వేసి మీరు చేతులు ఆ నీటిలోని ఉంచి గంగా గంగా అని మూడు సార్లు అనుకుంటూ, అంటే గంగాదేవిని మనం అందులోకి ఆవాహన చేసుకుంటున్నాం అన్నమాట. ఆ విధంగా చేసుకుంటూ ఓం పుండరీకాక్షాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఆ పువ్వుతో కానీ, లేదనుకుంటే తమలపాకు ఉంటే తమలపాకు, లేదనుకుంటే ఏదైనా పెరట్లో చెట్టు ఆకులు ఉంటాయి కదా అవైనా సరే వేసుకొని ఇంటిని అయితే శుద్ధి చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే మీకు ఈ డీటెయిల్స్ అయితే ఇంటి శుభ్రం గురించి అర్థమైనాయి అని అనుకుంటున్నాను.
ఇక్కడ శ్రావణ మాసం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ మాసం అంటేనే మనకి పూజలు, వ్రతాలు, నోములు ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, నియమనిష్టలతో చేసుకుంటారండి ఆడవాళ్ళందరూ. అదేవిధంగా ఈ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. అలానే చాలా పవిత్రమైన ఈ మాసంలోని మనకి వరాల జల్లుని కురిపించే ఆ వరలక్ష్మి వ్రతం కూడా ఈ వారం రెండవ శుక్రవారం రోజు జరుపుకుంటాము. ఈ వ్రతానికి సంబంధించిన విషయాలైతే కొన్ని మనం ఇక్కడ తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు. అంటే భర్త పక్కన లేకపోయినా కూడా ఈ వ్రతం అనేది చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆడవారికి సంబంధించిన ఈ ఒక్క వ్రతాన్ని మాత్రం భర్త పక్కన లేకపోయినా అతనికి సంబంధించిన చొక్కా కానీ కండువా కానీ ఏదైనా శుభ్రంగా ఉన్నది మన భుజాల పైన వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఎడమ భుజం వైపు వేసుకోవాలి ఆడవాళ్ళైతే. మగవారికి మాత్రం ఒకవేళ భార్య దగ్గర లేనప్పుడు వారు చేసే పూజలప్పుడు వారి కుడివైపుకి వర్తిస్తుంది. ఇక్కడ మనం ఆడవారు చేసుకునే ఈ వ్రతాన్ని మగవారు అంటే భర్త లేకుండా చేసుకునే ఈ వ్రతాన్ని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని అయితే ఎవరైనా కులమతాలు భేదాలు లేకుండా ఎవరైనా జరుపుకోవచ్చండి ఆడవారు అనేవాళ్ళు. కానీ ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భర్త ఉన్నప్పుడు తన అనుమతిని ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మనం చేసే వ్రతానికి, ఉపవాసానికి ఇవన్నీ మనకి మంచిగా ఉండాలి అని అనుకుంటే, ఆ వ్రతఫలం మనకి దక్కాలి అనుకుంటే భర్త అనుమతి ఖచ్చితంగా తీసుకొని అయితే ఈ పూజను చేసుకోవాలి. మీ హస్బెండ్ ఇంట్లో ఉండి అవైలబిలిటీలో ఉంటే గనక పక్కన హస్బెండ్ని పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఒకవేళ అవైలబిలిటీలో లేకపోయినా కూడా మనం వ్రతం ఆపుకోవాల్సిన పని ఏమి లేదండి. ఖచ్చితంగా ఈ వ్రతం అయితే ఆడవాళ్ళందరూ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం పెళ్ళైన ఆడవాళ్ళు, కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వ్రతం స్టార్ట్ చేయాలనుకుంటే మొదటి సంవత్సరం నుంచే చేసుకోవాలండి. లేదు ఏదైనా ఆటక ఆటంకం కానీ, సూతకం కానీ, లేదంటే రజస్వల దోషాలు కానీ ఏమైనా వచ్చినట్లయితే రెండో సంవత్సరం ఆపి మూడో సంవత్సరం నుంచి మొదలు పెట్టాలి. లేదంటే ఐదో సంవత్సరం నుంచి మొదలు పెట్టుకోవాలి. రెండో సంవత్సరం కానీ నాలుగో సంవత్సరం కానీ మొదలు పెట్టకూడదు. ఎందుకు అంటే మనకి ఈ వ్రతాలు అనేవి మనం ఒకటో ఒకటో సంవత్సరం లేదా మూడో సంవత్సరం, ఐదో సంవత్సరం ఇలా చేసుకోవాలి. ఒకవేళ మనం స్టార్ట్ చేసి మొత్తం చేయాలా అనే విషయానికి వస్తే మీరు ఒకసారి చేసినట్లయితే ఆటోమేటిక్గా ఆ అమ్మవారి అన్నీ జరిపించుకుంటారండి. ఏదో ఒక రకంగా మనకు ఉన్న దాంట్లోనే జరిపించుకుంటారు. వ్రతం అంటే పెద్ద పెద్ద అన్నీ చేయాల్సి వస్తుంది, కంప్లీట్ అన్నీ ఉండాల్సి వస్తాయి అని భయపడాల్సిన పని ఏమీ లేదు. అమ్మవారు చాలా సింపుల్గా కూడా జరిపించుకుంటారు తన వ్రతాన్ని. ఓపిక ఉన్న వాళ్ళు వీడియోలో చెప్పిన అన్ని రకాలు చేసుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్గా అయినా ఆ రోజు వ్రతం అనేది ఆచరించవచ్చు. అవన్నీ ఎలా చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను, అవి కూడా గమనించండి. ఇక్కడ ఇంకొక విషయం, గర్భవతులు ఈ వర ఈ వ్రతాన్ని చేసుకోవచ్చా అంటే ఐదు నెలల లోపు ఉన్న గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళు ఉపవాసాలు ఉండటం, కొబ్బరికాయను కొట్టడం, ఎక్కువసేపు వ్రతంలో కూర్చోవటం తల్లికి బిడ్డకి ఇద్దరికి క్షేమం కాదు కాబట్టి చేయకూడదు. ఆరో నెలలు దాటిన తర్వాత ఎవరైనా సరే తాంబూలం తీసుకోవడానికైతే తీసుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టడం అలాంటివి చేయకూడదు. ఐదు నెలల లోపు ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళైనా సరే కొబ్బరికాయని మాత్రం కొట్టకండి. ఇంట్లో ఎవరి చేత అయినా సరే కొబ్బరికాయని కొట్టండి. ఎందుకంటే కొబ్బరికాయ నిండుగా ఉన్నది గర్భిణీ స్త్రీలు పగలు కొట్టకూడదు అని చెప్పని చెప్తారు మన పెద్దలు. అందుకని చెప్పని అదొకటి స్కిప్ చేసి ఐదు నెలల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు, హ్యాపీగా అయితే చేసుకోవచ్చు అండి. స్కిప్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వరలక్ష్మి వ్రతం పూజ వివరాలకైతే తెలుసుకుందాము. మనం ఈ వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేయాలి. తల అనేది ఇక్కడ షాంపూలు సబ్బులు పెట్టి రుద్దుకోకూడదు, అదైతే ఖచ్చితంగా గమనించండి. మీరు తల రుద్దుకోవాలి ఒకవేళ నూనె ఉంది అనుకుంటే గురువారం రోజే తల అంటేసుకోండి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని అలానే వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు వాకిలి ముందు పద్మ ముగ్గు కానీ లేదంటే తామర పువ్వుల ముగ్గు కానీ వేస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. అలానే గుమ్మానికి పువ్వులు, మామిడి తోరణాలు కట్టుకోవడం కూడా చాలా శుభప్రదము. మన గుమ్మానికి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరణ అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే చాలామంది పసుపు కుంకుమ పెయింటింగ్స్ ఉన్నాయి కదా అని చెప్పని అశ్రద్ధ చేస్తారు. అవి ఉన్నా సరే పెయింటింగ్స్ వాటిపైన ఖచ్చితంగా మళ్ళీ పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులతోని బియ్యం పిండితోని అందంగా అలంకరణ అయితే చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి ఏ ఏ పువ్వులు పెట్టాలి అంటే మీకు ఈరోజు తామర పువ్వులు దొరికితే ఖచ్చితంగా అమ్మవారికి సమర్పించండి. ఒక్కటైనా సరే కుదిరితే అమ్మవారికి సమర్పించండి, చాలా మంచిది. ఒకవేళ అవి కుదరలేని పక్షాన కలువ పూలైనా సరే అమ్మవారికి పెట్టుకోవచ్చు. పువ్వులని మనం ఉపయోగించేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మవారికి వాడిపోయిన పువ్వులు, పాడైపోయిన పువ్వులు లాంటివి పెట్టకూడదు. అదేవిధంగా కాడతో ఉన్న పువ్వులు కూడా అమ్మవారి పూజలు అనేది ఉపయోగించకూడదండి. కాడని తీసేసి అప్పుడు అమ్మవారికి ఉపయోగించాలి. అలాగని అమ్మవారి అర్చనలకు కానీ అష్టోత్తరాలకు కానీ పువ్వులు చాలామంది రెక్కల్ని తుంచి వాటిని పూజ అనేది చేస్తూ ఉంటారు మంత్రాలు చదువుకుంటూ. అలాగైతే పనికిరాదండి. ఆ పూజ అనేది అస్సలు మీకు ప్రభావం అయితే చూపించదు, వ్రత ఫలితం దక్కదు. మీరు అక్షంతలతో చేసుకోండి, లేదా పువ్వులు ఎక్కువ ఉన్నట్టయితే పువ్వు తొడుము విరిచేసిన తర్వాత ఆ పువ్వు పలంగా ఫుల్ అంటే పువ్వు పువ్వుగా తీసి మీరు అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే పువ్వులను అయితే మనం చేసుకోవాలండి. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు ఇలా వీటితోని మనం అర్చనలు అనేవి చేసుకోవాలి. అలానే కొబ్బరికాయలకి ఇక్కడ మనం కలశం పెట్టే కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ కొట్టేవైనా సరే అమ్మవారికి కలశం పెట్టేవైనా సరే కళ్ళు కనిపించి ఉంటాయి కదా, మూడు కళ్ళు ఉంటాయి కదా కొబ్బరికాయకి, ఆ కళ్ళు కనిపించేవి, పిలకలు లేనివి లేదా కుళ్ళిపోయినవి అంటే మనం కొబ్బరికాయ ఊపితే నీళ్ళ సౌండ్ అయితే గలగలమని వస్తుంది, అది మంచి కొబ్బరికాయ. నీళ్ళ సౌండ్ నిదానంగా మందంగా వచ్చినట్టు మీకు తెలిసిపోతుంది. అలాంటి కొబ్బరికాయలైనా నీళ్ళ సౌండ్ రాకపోయినా కూడా అవి మంచి కొబ్బరికాయలు కావు. అలాంటి కొబ్బరికాయలను అయితే తెచ్చుకోవద్దండి, అవి మనం తెచ్చుకుంటే మంచిది కాదు. అలా అదేవిధంగా మీకు అరటి చెట్లు ఉంటాయి కదా, అంటే అరటి పిల్లలు అంటారు, చెరుకు పిల్లలు అలా అంటారు అనమాట. అవి ఏమన్నా దొరికితే ఖచ్చితంగా తెచ్చుకొని మీరు అమ్మవారి పూజలు అయితే పెట్టుకోండి. అదేవిధంగా నైవేద్యానికి పాయసం, దద్దోజనం, పులిహోర, బొబ్బట్లు, పూర్ణాలు, కజ్జికాయలు ఇలా చాలా వివిధ రకాలైన పిండి వంటలతోని అమ్మవారికి కట్టె పొంగలని ఇలా చాలా అయితే మనం నైవేద్యాలు పెడతాము. అలాంటివి ఏవి పెట్టినా సరే మీరు ఐదు అంటే మూడు ఐదు ఏడు తొమ్మిది ఇలాగ ఏవైనా పెట్టుకోండి. మీకు మీ శక్తి కొలది మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఉద్యాపన అంటే ఉద్యాపన కాదండి, ఉద్యాపనం తర్వాత చెప్తాను. పళ్ళు విషయానికి వస్తే పళ్ళు కూడా పెట్టుకుంటాం కదా. ఫ్రూట్స్ అనేవి పెట్టుకునేటప్పుడు కూడా ఏవైనా సరే ద్రాక్ష పళ్ళు అవనియండి, లేకపోతే అరటిపళ్ళు, యాపిల్, బత్తాయి, దానిమ్మ ఇలాగ ఏవైనా సరే పెట్టుకునేటప్పుడు మూడు ఐదు ఏడు తొమ్మిది ఇవి కూడా అలానే పెట్టుకోవాలి. మన శక్తి కొలది ఇంకెక్కువైనా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మూడు నుంచి వ్రతంలో మూడు రకాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి వచ్చేసి మూడు మూడు రకాలంటే ఇప్పుడు దానిమ్మకాయ ఖచ్చితంగా అమ్మవారికి పెట్టాలి. అదేవిధంగా దానిమ్మకాయ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి, అందుకే దానిమ్మ పండు, అరటిపళ్ళు, తాంబూలంలోకి అరటిపళ్ళు ఖచ్చితంగా తీసుకుంటాం కాబట్టి అరటిపళ్ళు, యాపిల్ ఇలా ఏవైనా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉద్యాపన గురించి అయితే చూద్దాము. మనం ఉద్యాపన చేసేటప్పుడు అమ్మవారిని చాలామంది అయితే శుక్రవారం పూటనే అమ్మని పంపించేస్తూ ఉంటారండి. అలా శుక్రవారం పూట ఎంతోమంది ఆడపిల్లని మనం ఇంటికి పిలుచుకుంటే శుక్రవారం పూట ఆడపిల్లల్ని ఇంట్లోంచి పంపిస్తామా? పంపించలేం కదండి. అందుకని చెప్పని చాలామంది అయితే కొంతమంది పరిస్థితులను బట్టి ఇంట్లో ఉన్న వాటిని బట్టి శుక్రవారం పూట తీసేస్తూ ఉంటారు. అది కూడా ఎలాగా ఏంటి అనేది నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో ఒక ప్రత్యేకంగా వీడియో అయితే చేస్తాను, అలా తీసేవారి కోసం కూడా. ఇక్కడైతే అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా నూటికి ninety nine point nine percent కూడా మీరు శుక్రవారం అయితే అమ్మవారిని పంపించకండి. మరుసటి రోజు శనివారం ఉద్యాపన అనేది ఖచ్చితంగా మరుసటి రోజునే చేయాలి. ఎందుకంటే ఆ రోజే అమ్మవారిని పంపించాలి కానీ శుక్రవారం పూట ఆడపిల్లని ఇంట్లో నుంచి అస్సలు పంపించకూడదు.
అమ్మవారికి కట్టిన చీర విషయానికి వస్తే అది మనమే కట్టుకోవాలండి. ఒకవేళ మీరు కట్టుకోలేము, మేము అంటే కుదరదు, వద్దు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంటి గోత్రం ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదండి. అది మ్యాక్సిమం అయితే మీరే కట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక తాంబూలం అయితే మనకి పూర్వ సువాసినీలు అంటే ముత్తైదువులు వచ్చిన సువాసినీలు కానీ, పూర్వ సువాసినీలు అంటే సువాసినీలు అంటే ముత్తైదువులు అండి, పూర్వ సువాసినీలు అంటే వితంతువులు అనమాట. భర్త లేని వాళ్ళు, అలాంటి వారు వచ్చినా కూడా మీరు అవమానించి పంపించకూడదు. వారికి కూడా ఖచ్చితంగా అయితే తాంబూలం అనేది ఇచ్చే పంపించండి. మీరు అక్కడ అవమానించిన, పిల్లల్ని కొట్టిన, భార్యాభర్తలు గొడవలు పడినా, ఈ వ్రతం చేసిన తర్వాత మీరు వ్రత ఫలితం దక్కకపోగా లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆ వరాలు కురిపించే వరలక్ష్మీదేవిని మనం ఎన్నో ఆశలతోని కోరికలతోనే కదండి అమ్మవారిని పూజించుకుంటాము. అవన్నీ జరగకపోగా మనం పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళం అవుతాము. పూర్వ సువాసినీలైనా సరే సువాసినీలైనా సరే ఎవరికైనా ఖచ్చితంగా వితంతువులు అంటే మీకు తెలిసిన భాషలో చెప్తున్నాను, వితంతువులు వచ్చినా సరే ఖచ్చితంగా వారికి తాంబూలం అనేది ఇచ్చి ఖచ్చితంగా పంపించండి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలా వచ్చినప్పుడైతే ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు వచ్చి తీసుకోవచ్చండి తాంబూలం అనేది. వ్రతంలో కూర్చోకూడదు కానీ ఐదు నెలలు దాటిన తర్వాత తాంబూలం అయితే తీసుకోవచ్చు. వారికి ఏ తాంబూలమైనా సరే రెండు జాకెట్ ముక్కలైనా రెండు, తాంబూలమైనా రెండు ఇచ్చి పంపించండి. ఈ రోజంతా వీలున్నంత వరకు అయితే భక్తి శ్రద్ధలతో ఉంటే చాలా మంచిదండి. ఈ పూజ అంటే మనకి ఇంకా పూజ వస్తువులు అవి ఉంటాయి. ఆ పూజ వస్తువులు అనేవి మనం అరటి చెట్లు అలాంటివి పెట్టుకున్న పువ్వులు కానీ ఏవైనా సరే అవన్నీ ఎవరు తొక్కని చోట అయితే వేసేసేయండి. మనం పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా, ఆ పసుపు వినాయకుడిని అయితే నీళ్ళల్లో కలిపేసి కొంతమంది తులసి చెట్టుకి వేసుకుంటారు. నేనైతే వేయనండి, ఎందుకంటే పసుపు అనేది వేస్తే తులసమ్మ నిద్రపోతారు అని చెప్పని కొంతమంది అంటారని నేనైతే పసుపుని నీళ్ళల్లో కలిపి కానీ ఏదైనా సరే నేను తులసి చెట్టుకి వేయను. మామూలు చెట్లకైతే వేసుకోవచ్చు, లేదంటే ఎవరు తొక్కని పెద్ద వృక్షాల దగ్గరైనా వేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కలశంలో పెట్టిన కొబ్బరికాయ, కలశంలో వేసిన బియ్యం కానీ, కలశం కింద వేసిన బియ్యం కానీ మనం పరమాన్నం చేసుకొని, లేదంటే ఏదైనా పొంగల్లాగా చేసుకొని, తీపి పదార్థంలాగా చేసుకొని అట్లు కూడా పోసుకుంటారు. స్వీట్ లాగా చేసుకోండి ఏదైనా. కొబ్బరికాయని మనం పగలగొట్టుకొని మనమే తినొచ్చండి, ప్రసాదం కింద ఇంటిల్లి పాది తినవచ్చు. కొబ్బరికాయని పడేయాల్సిన అవసరం లేదు. చాలామంది నీటిలోని పారే నీటిలో వేస్తారు, అలా వేయాల్సిన పని లేదు. మనమే ఇంట్లో ఏదైనా ప్రసాదంలో అయినా తినవచ్చు, లేదంటే మీరు కూరల్లో అయినా కూడా ఉపయోగించుకోవచ్చు. నాన్ వెజ్లో కాకుండా మామూలు వాటిల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. మ్యాక్సిమం తినడానికైతే ఉత్తిగా తినడానికి, లేదంటే స్వీట్లో వేసుకోవడానికైతే ట్రై చేయండి, అది ఇంకా మంచిది. ఈ విధంగా అయితే మనం చేసుకుంటామండి. ఒకవేళ కలశంలో ఎవరైనా నీళ్లు పోసే ఆనవాయితీ ఉంటుంది. కొంతమంది బియ్యం వేసి లేదా ధాన్యాలు అలాంటివి వేసి కొంతమంది పెట్టుకునే అవకాశం ఉంటుంది. అందులో వేసిన వస్తువులన్నీ మీరు తీసి ఒక పక్కన పెట్టుకోవచ్చు. మిగిలిన ఆ వాటర్ని తీసుకెళ్ళి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో అయితే వేసేసేయండి. ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఇందులో అయితే నేను అన్ని సందేహాలని మీకు తీర్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో కొంచెం ఎక్కువసేపు అవుతుంది, కానీ నేను అన్ని విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పని ఇంత టైం అయితే తీసుకున్నాను. ప్రతి ఒక్క విషయం కూడా నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే అడగండి, నేను తెలియచేస్తాను. ప్రతి ఒక్కరికి రిప్లై అనేది నేను ఇస్తానండి. కొంచెం లేట్ అయినా సరే ఇస్తాను. మీరు ఇంత మేము కష్టపడి వీడియో చేసినందుకు మీరు ఒక కామెంట్ కానీ లైక్ కానీ పెడితే మాకు చాలా ఎంకరేజింగ్గా అంటే సపోర్టింగ్గా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నేను తెలుసుకున్న ఆధ్యాత్మిక విషయాలు, మన సాంప్రదాయాలు అన్నీ నేను తెలుసుకున్న, నేను ఎదుటి వాళ్ళ నుంచి నేర్చుకుంటున్నవే అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళ దగ్గర తెలుసుకోవచ్చు. ఈ యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా కూడా తెలుసుకుంటారు. కానీ మనకంటూ మన ఛానల్ అంటూ నే ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, అందులో తెలుసుకున్న వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. అందుకని చెప్పని నేను నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకున్న విషయాలన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sri Lucky's happy world. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thank you.